నమస్తే, నేను ప్రియా, మీరు చూస్తున్నారు dnews. పట్టణంలోని జాతీయ రహదారి చినప సుమారు ఓగేరుకు ఒక దక్షిణాన ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానంలో బుధవారం స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ చేశారు. ఆలయ కమిటీ అధ్యక్షులు వెల్లంపల్లి రవిశంకర్ మాట్లాడుతూ కమిటీ సభ్యులు, దాతలు, భక్తుల సహకారంతో ప్రతి బుధవారం దేవస్థానంలో అన్నప్రసాద వితరణ జరుగుతుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి పోలూరు పాండురంగారావు, పసుమర్తి రామ్మూర్తి, కెవి చంద్రశేఖరరావు, సుబ్రహ్మణ్యం, నాగభైర జగన్మోహన్ రావు, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప వరణమప్ప వందనమప్ప కరుణించప్ప కాపాడప్ప ఆనందవాస ఓం గురునాథ సద్గురునాథ మమ గురునాథ దేవాదిదేవ లోకరక్షక లోకపావన దుష్ట శిక్షక శిష్టరక్షక శిష్టరక్షక ఆర్తులగావుము దుష్టుల దునుము. స్వామియప్ప శరణమప్ప వరణమప్ప వందనమప్ప.
అయ్యప్ప శరణం,
స్వామి శరణం,
అయ్యప్ప శరణం, స్వామి శరణం, శరణమయ్యప్ప.
అయ్యప్ప శరణం,
అయ్యప్ప అయ్యప్ప
సద్గురునాథ మమ గురునాథ
అయ్యప్ప అయ్యప్ప
ఐదు కొండలు కలిగించయ్యా జ్యోతి దర్శనం చూపించయ్యా దివ్య దర్శనం నీ దయ ఉంటే వచ్చే నెలలో మళ్ళీ వస్తాం నీ కొండకు స్వామియే అయ్యప్ప
అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప స్వామియే అయ్యప్ప
స్వామియే అయ్యప్ప అయ్యప్ప శరణం స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప ఇంతయ్యా స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం.
స్వామి శరణం అయ్యప్ప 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 శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం. అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
స్వామియే. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రయే ప్రాణాపాయ సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం సదా భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతీ పితా దేవో మహేశ్వరః. అయ్యా, దీక్షలో ఉన్న స్వాములు ఎవరున్నారు ముందర రండి. మొదటగా ముద్రమాల ధరించి దీక్ష, ఏ దీక్ష అయినా పర్వాలేదు. చెప్పండి, శరణాలు చెప్తాను. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం.
అయ్యప్ప శరణం. శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
స్వామి శరణం. అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
భగవానే.
భగవతియే.
దేవనే.
దేవియే.
శక్తనే.
శక్తియే.
స్వామియే.
అయ్యప్ప.
అయ్యప్ప.
స్వామియే.
స్వామియప్ప.
అయ్యప్ప.
శరణమప్ప.
అయ్యప్ప.
వందనమప్ప.
అయ్యప్ప.
స్వామియే.
శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే.
శరణమయ్యప్ప.
అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రయే ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం సదా భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతి పితా పరమేశ్వరః. శ్రీ అయ్యప్ప స్వామివారి దేవస్థానం, చిన్న పసుమర్రు, చిలకలూరిపేట, ఓగేరు వాగునకు అనగా ఓంకార తీర్థమునకు దక్షిణం వైపున నేషనల్ హైవేలో వెలసి ఉన్న మన సప్త దేవాలయం సమాహారం శ్రీ అయ్యప్ప స్వామివారి దేవస్థానం. ఈ రోజున బుధవారం స్వామివారికి అత్యంత ప్రీతికరమైన ఈ బుధవారం నాడు సుప్రభాత సేవతో స్వామివారికి విశేషమైన అర్చనలు, అభిషేకములు నిర్వహించబడ్డాయి. స్వామివారి అనుగ్రహంతో జరుగుతున్న ఈ కార్యక్రమం అంతా కూడా. అలాగే స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటి అన్నదానం, అన్నప్రసాద వినియోగాన్ని బుధవారం శాశ్వత బుధవార అన్నప్రసాద కార్యక్రమాన్ని ఈ బుధవారం కూడా విజయవంతంగా జరుపుకుంటున్నాము.
సహకరించిన దాతలకు అలాగే సేవా కార్యకర్తలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనకి ఈ బుధవారం అన్నదాన నిమిత్తం శాశ్వత బుధవారం అన్నదాతలుగా 108 మంది కావాలనుకున్నాం మనం. 108 శరణాలకి ఇంకా కూడా ఒక 28 మందికి అవకాశం ఉంది. ఉత్సాహవంతులైన వాళ్ళు ఎవరంటే పాల్గొని ఈ యొక్క శాశ్వత బుధవారం అన్నదాన కార్యక్రమంలో తమ యొక్క పేర్లు నమోదు చేయించుకొని స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము. సహకరించిన దాతలకు, సేవా కార్యకర్తలకు అయ్యప్ప స్వామి వారు సకల సౌఖ్యములు, అష్టైశ్వర్యములు, ఆయురారోగ్యం కలగజేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.